కొంతమంది హీరోలకు వివాదం అంటే అస్సలు భయం ఉండదు. సినిమా విడుదలవుతుందంటే టెన్షను ఉండదు. అది కాంట్రవర్సీలో ఇరుక్కుంది అంటే కంగారు ఉండదు. కమల్ హాసన్ కూడా ఇదే టైపు. జూన్ 5న ఈయన నటించిన తగ్ లైఫ్ విడుదల కానుంది. 38 ఏళ్ల తర్వాత కమల్ హాసన్ మణిరత్నం కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడంతో అంచనాలు కూడా బాగానే ఉన్నాయి. అప్పట్లో వీళ్ళిద్దరూ కలిసి చేసిన నాయకుడు cinema all time best 100 world సినిమాల్లో చోటు సంపాదించుకుంది. అందుకే ఈ కాంబినేషన్లో సినిమా అంటే ఆ రేంజ్లో క్రేజ్ ఉంది. అయితే అంతా బాగా సాగుతున్న ఈ సమయంలో కర్ణాటకలో కమల్ హాసన్ సినిమా మీద జరుగుతున్న యుద్ధం చూస్తుంటే తగ్ లైఫ్కు చుక్కలు తప్పేలా లేవు. కన్నడ భాష గురించి తగ్ లైఫ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కమల్ చేసిన కమెంట్స్ చాలా సీరియస్ అయ్యాయి. తమిళం నుంచి కన్నడ వచ్చిందంటూ లోకనాయకుడు చేసిన కమెంట్స్ మీద కన్నడిగులు చాలా కోపంగా ఉన్నారు. 2 రోజుల్లో క్షమాపణ చెప్పకపోతే సినిమాను నిషేధిస్తామని కర్ణాటక ఫిలిం ఛాంబర్ హుకుం జారీ చేసి దాని ప్రకారం బ్యాన్ ప్రకటన ఇచ్చేసింది కూడా. అయితే దీనికి ముందు మరో సీన్ జరిగింది. ఒక ఎజెండా పెట్టుకుని పనిచేసే వాళ్లకు సమాధానం ఇవ్వనని, తప్పు చేయనప్పుడు క్షమాపణ చెప్పే సమస్యే లేదని తెగేసి చెప్పాడు కమల్ హాసన్. ఒకవేళ నిజంగా తాను తప్పు చేసి ఉంటే సారీ చెబుతానని, ఇది నా లైఫ్ స్టైల్ అంటూ మీడియా ముఖంగా చెప్పడంతో వివాదం ఇంకా ముదిరింది. తాను చేసిన కమెంట్స్ను పూర్తిగా తప్పుదోవలో తీసుకున్నారు అంటూ వివాదం మీద మరింత పెట్రోల్ పోశాడు కమల్ హాసన్. సారీ చెప్పే సమస్యే లేదని చెప్పాడు. దీంతో కన్నడ నాట జూన్ 5న తగ్ లైఫ్కి దారులు దాదాపుగా మూసుకుపోయాయి. ఈ వివాదం కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ని సైతం చుట్టుకుంది. తగ్ లైఫ్ ప్రీ రిలీజ్ ఈవెంట్కు శివన్న కూడా వెళ్ళాడు. అంతేకాదు, కమల్ చేసిన వ్యాఖ్యలను సమర్థిస్తూ ఇటీవలే శివరాజ్ కుమార్ చేసిన కమెంట్లు అగ్నికి ఆజ్యం పోసినట్లయ్యాయి. ఒక కన్నిగుడయ్యుండి సొంత భాషను అవమానించిన వారిని ఎలా వెనకేసుకు వస్తారు అంటూ శివన్నను కూడా కర్ణాటకలో కొందరు విమర్శిస్తున్నారు. కమల్ హాసన్ను విమర్శించే బదులు చిన్న బడ్జెట్ కన్నడ సినిమాలను ప్రోత్సహించడంపై దృష్టి సారించొచ్చు కదా అంటూ కన్నడ మీడియాతో పాటు ఇతర వర్గాలకు శివన్న తీసుకున్న క్లాస్ నిరసనకారులకు కోపం తెప్పించింది. దీంతో సౌమ్యుడిగా పేరున్న శివరాజ్ కుమార్ను సైతం కొందరు టార్గెట్ చేస్తున్నారు. ఇవన్నీ గమనిస్తున్న శాండిల్వుడ్ పెద్దలు ఇది ఎక్కడి దాకా వెళ్తుందో అర్థం కావడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఇంత జరుగుతున్నా కూడా కమల్ మాత్రం క్షమించమని అడిగే సమస్యే లేదు అంటున్నాడు. దాంతో తగ్ లైఫ్ బ్యాన్కు కర్ణాటకలో భవిష్యత్తు లేనట్టే కనిపిస్తోంది. ఈ ప్రభావం కేవలం కమల్ సినిమాపై మాత్రమే పడుతుందా, లేదంటే భవిష్యత్తులో కన్నడ, తమిళ సినిమాల మధ్య వైరంగా మారుతుందా అనేది అర్థం కావడం లేదు.